హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో మేము లాస్ట్ ఆటంలో తీసామండి. అంటే యూకేలో సెప్టెంబర్, అక్టోబర్ ఆ మంత్స్లో ఆటమ్ సీజన్ అప్పుడు తీసిన వీడియో ఇది. ఈ వీడియోలో మెయిన్గా మేము వచ్చి ఈ ఆకుకూరలు కొన్ని పెంచున్నాం మా గార్డెన్లో. ఆ హార్వెస్టింగ్ అంతా చేసాము. ఆ హార్వెస్టింగ్ చేయడమే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఈ టబ్లో పాలాకు పెట్టామండి. పాలాకు అయితే చాలా బాగా వచ్చింది. సో దాన్నే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు టిప్లో సీడ్స్ కూడా వచ్చేసింది. సో ఈ సీడ్స్ కూడా మనం అట్లే దాన్ని సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ప్లాంటింగ్కి వాడుకోవచ్చు. సో ఇప్పుడు ఆటమ్ తర్వాత యూకేలో చూసారనుకోండి, ఇంకా వింటర్ చాలా ఎక్కువగా వస్తుంది. సో ఈ వింటర్ సీజన్లో అయితే ఇక్కడ ఏమి మనకి ఏం పెద్ద ప్లాంట్స్ కానీ ఆకుకూరలు కానీ ఏం గ్రోత్ ఉండదు. సో అందుకే ఆటంలోనే వచ్చినంత వరకు చాలనేసి మేము హార్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ లీవ్స్ అంతా అయితే మేము కూరలో వాడేసి ఈ సీడ్స్ అంతా అట్టే మనం సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్ స్ప్రింగ్ సీజన్, అంటే ఇక్కడ యూకేలో స్ప్రింగ్ సీజన్ వచ్చి మార్చ్ ఏప్రిల్ అట్లా ఉంటుంది. సో అప్పుడు మళ్ళీ ప్లాంట్ చేద్దాము అనుకుంటున్నాము. మన గార్డెన్లో ఈ ఆకుకూరలు కానీ వేరే ప్లాంట్స్ కూడా చూసారంటే మేము ఎటువంటి పెస్టిసైడ్స్ వాడలేదండి. కంప్లీట్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే వాడుతున్నాము. ఇలాగ ఆర్గానిక్గా గ్రో చేసి మనమే హార్వెస్ట్ చేసి మన వంటల్లో వాడేటప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ వేరే పార్ట్స్, దీంట్లో అన్ని ఆకుకూరలు వేరే ప్లాంట్స్ వేస్తున్నాము, ఇంకా హార్వెస్ట్ చేయలేదు. సో ఆ పార్ట్లో చూసినట్టయితే పాలాకు చేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఒక ప్లాంటర్ ఉంది, దీంట్లో ఏం పెరిగింది చూద్దాం రండి. ఓకే, ఈ ప్లాంటర్లో చూడండి, ఇక్కడ అయితే సిర్రాకు చెట్టు మేము చాలా అయితే ప్లాంట్ చేసాము, కానీ ఒక రెండు మూడు చెట్లు మాత్రమే బాగా వచ్చింది. మిగిలిందంతా ఈ పెస్ట్స్ తినేసింది. బట్ ఇక్కడ చూడండి, దీంట్లో కూడా మీకు సీడ్స్ లీవ్స్ బాగా వచ్చింది. కొన్ని వచ్చినా కూడా కంప్లీట్లీ ఆర్గానిక్ కాబట్టి వంటకి మేము వాడుకునేటప్పుడు రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. మనమే గ్రో చేసి మనం వాడుకుంటున్నామంటే అదొక మంచి ఫీలింగ్. సో ఇక్కడ అన్ని సిర్రాకండి. ఇలాగ ఆర్గానిక్గా మనం ఆకుకూరలు కానీ ఎటువంటి వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మన గార్డెన్లోనే పండించేటప్పుడు ఏమవుతుందంటే మనం బయట కొనిన దానికంటే కూడా మనకే ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే గార్డెన్ మీరు ఇంట్లో ఉంటే హోమ్ గార్డెన్ ఇలా ట్రై చేసి చూడండి, మీ మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. బయట షాప్స్లోంచి తెచ్చుకునేదానికి ఇలాగ మనమే పంట పండించుకుని దాన్ని హార్వెస్ట్ చేసి తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడ వేరే ఒక ప్లాంటర్ చూపిస్తున్నాను. ఇది కూడా పాలాకే. సో ఇది కూడా బాగా గ్రో అయింది. సో దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తాము. ఈ ఏరియాలో చూసామంటే మీకు గార్డెన్ టూర్లో చూపించుంటాను. ఇది ఇక్కడ మెయిన్గా ఈ ఎర్ర తోటాకు, పాలాకు ఇవంతా ఇక్కడ ప్లాంట్ చేసాము. సో ఈ ఈ పాట్లో చూస్తే కంప్లీట్లీ పాలాకు. నెక్స్ట్ చూడండి, దీంట్లో పాలాకు, ఎర్ర తోటాకు రెండు ఉంది. సో వీటిని కూడా హార్వెస్ట్ చేస్తాము. సో ఇదన్నీ మనం ఒకే రోజు హార్వెస్ట్ చేసినా మనం ఇది ఆర్గానిక్ కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఒకరోజు పాలాకు, ఇంకొక రోజు ఎర్ర తోటాకు అలాగా మనం కుక్ చేసుకోవచ్చు. ఈ ఈ ప్లాంటర్లో చూడండి, ఇది వచ్చి పొనగంటాకు. సో ఇది హార్వెస్ట్ చేస్తున్నాము. ఈ పొనగంటాకు చూస్తే కంటికి చాలా మంచిదండి. సో ఐసైట్, ఐ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు రెగ్యులర్గా తింటే చాలా మంచిదంటారు. సో ఇది ఆర్గానిక్ పొనగంటాకు. సో మీకు ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో బాగా హార్వెస్ట్ అయితే బాగా వచ్చింది ఇది పొనగంటాకు. సో ఇది ఫ్రెండ్స్ మా ఈరోజు మా కంప్లీట్ హార్వెస్ట్ మా గార్డెన్లో. సో పాలాకు, సిర్రాకు, ఎర్రతోటాకు, పొనగంటాకు నాలుగు హార్వెస్ట్ చేసాము. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన harvest video. మీకు అందరికీ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మా ఛానల్కి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మేము చేసే ఎఫర్ట్ మీకు వచ్చి రీచ్ అవుతుంది. Bye for now.